ఓకే, ఈరోజు ఈనాడుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక జమిలి ఎన్నికలకు నిలువరించాలి, ఈ ముసుగులో దేశాన్ని కబళించాలని భాజపా చూస్తోంది. ఇక సీతారాం ఏచూరి రచించిన వర్తమాన రాజకీయ కులము వర్గము ఆ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో వెంకటరామయ్య, ఇక మల్లు రవి, బివి రాఘవులు, తమ్మినేని వీరభద్ర, కూనంనేని సాంబశివరావు, ఇక పోటు రంగారావు, కోదండరామ్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. సీతారాం ఏచూరి విధానాలతో ఆ ప్రయత్నాలన్నీ తిప్పికొట్టాలి. సంస్మరణ సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక కార్యక్రమంలో పాల్గొన్న కేటీఆర్ సహా ఆ పలువురు భారత నేతలు భాషలు, ప్రాంతాలు, ప్రజల మధ్య చిచ్చుపెట్టి అధికారాన్ని నిలబెట్టుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఒకే దేశం ఒకే ఎన్నిక పేరుతో జమిలీ ఎన్నికలు ముసుగులో భాజపా దేశాన్ని కబళించాలని కుట్ర చేస్తుంది. సీతారాం ఏచూరి విధానంలో ఈ ప్రయత్నాలన్నీ నిలువరించాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. దేశ ఐక్యతను దెబ్బతీసేందుకు భాజపా చేస్తున్న ప్రయత్నాలకు వ్యతిరేకంగా కాపాడుకుందామని అన్నారు. ఇక సిపిఎం దివంగత ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి సంస్మరణ సభ హైదరాబాద్లో రవీంద్ర భారతిలో శనివారం జరిగింది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తెలంగాణ ప్రభుత్వ ప్రాధాన్యాలు బేస్, ప్రపంచ బ్యాంకు ప్రతినిధి బృంద ప్రశంస. ఇక రాష్ట్రానికి సహకరించేందుకు ఆసక్తి ఉన్నామని ప్రకటన. సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఢిల్లీ సీఎం పీఠంపై అతిశి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం, 5 మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక అగ్రరాజ్యానికి మోదీ, అమెరికా అధ్యక్షుడు బైడెన్ భేటీ. ఇక క్వాడ్ శిఖరాగ్ర సదస్సు హాజరు, 14,000 మంది ప్రవాసులు పాల్గొనేలా వేడుక. ఇక ఫిలడెల్ఫియాలో ప్రధాని మోదీకి ప్రవాస భారతీయులు స్వాగతం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. మహాపాచారం ఏమిటి పరిహారం? ఆగమ సలహా మండలిలో తితిదే విస్తృత చర్చలు, ఆగమశాస్త్రాలను పరిశీలిస్తున్న పండితులు నేడు నిర్ణయం ప్రకటన. ఇక వెంకటేశ్వర స్వామియే నాతో నిజాలు చెప్పించారు, తప్పు చేసిన వారు చరిత్రహీనులుగా మిగిలిపోయేలా శిక్షిస్తాం. ఇక తప్పులు పాపాలు చేసి సిగ్గు లేకుండా బకాయి చేస్తారా? జగన్పై నిప్పులు జరిగిన సీఎం చంద్రబాబు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. శ్రీవారి లడ్డు ప్రసాదంతో పంది కొవ్వు కలిపిన పదార్థాలతో తయారైన నెయ్యిని వినియోగించిన విషయంపై ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఇటువంటి ఆకృత్యానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని హైందవ సంఘాల ఆందోళన చేపడుతున్నారు. మరోవైపు కల్తీ నెయ్యి వినియోగించిన ప్రసాదాలను తయారు చేసినందుకు దీనిపై పరిహారంగా ఎటువంటి శుద్ధి చేయాలనే విషయంపై తితిదే ఈఓ శ్యామరావు, అదనపు ఈఓ వెంకట చౌదరి తమ సహా మండలిని సభ్యులు శనివారం తిరుపతిలో పరిపాలనా భావం విస్తృతి చర్చించారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక గ్రీన్ ఫార్మాసిటీ కొనసాగుతుంది, రద్దుకు ఎలాంటి విధాన నిర్ణయం తీసుకోలేదు, పత్రికా కథనాలు ప్రామాణికం కాదు, హైకోర్టును నివేదించిన రాష్ట్ర సర్కారీ పిటిషన్పై 23న విచారణ చేపడతామన్న న్యాయస్థానం. రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలో మేడిపల్లి గ్రామం గ్రీన్ ఫార్మాసిటీ ఏర్పాటు కొనసాగుతుందంటూ ప్రభుత్వ శనివారం హైకోర్టు నివేదించింది. సుమారు 19,000 ఎకరాలు హైదరాబాద్ గ్రీన్ ఫార్మాసిటీ ఏర్పాటుకు 2016 జూన్ 10న పరిశ్రమ శాఖ జారీ చేసిన జీవో అమలుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తేల్చి చెప్పింది తెలంగాణ రాష్ట్ర సర్కార్. ఇక 8,888 కోట్లు అమృత్ టెండర్లో భారీగా అక్రమాలు, IHPని ముందు పెట్టి 1,137 కోట్లు పనులు అప్పగించారు. ఇక కేటీఆర్ ఆరోపణ, కేంద్రం విచారణ జరిపితే సీఎం రేవంత్కు పదవీ గండం తప్పదని వెల్లడి. ఇక కేంద్ర ప్రభుత్వం పరిధిలోని 8,888 కోట్లు విలువైన అమృత్ పథకం టెండర్లో భారీగా అక్రమాలు చోటు చేసుకున్నాయని, వాటిపై కేంద్ర తక్షణమే విచారణ ఆదేశించాలని మాజీ మంత్రి భారత కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్ డిమాండ్ చేశారు. టెండర్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బావమర్ది సుధీర్ సృజన్ రెడ్డికి చెందిన సోదా కన్స్ట్రక్షన్స్ పాటు MAR Indian Hume కట్టబెట్టడంతో తతంగం నడిపించిందని ఆరోపించారు. తెలంగాణ భవన్లో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక 8,888 కోట్లు అసలు ఆ అంకె ఎక్కడిది? ఆధారాలతో నిరూపిస్తే మంత్రి పదవి వదులుకుంటా, లేదంటే ఎమ్మెల్యేగా మీరు రాజీనామా చేస్తారా? కేటీఆర్కు పొంగులేటి సవాల్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. అమృత్ పథకంలో భారీగా అక్రమాలకు చోటు చేసుకున్నాయని అంటూ కేటీఆర్ చేసిన ఆరోపణలు పచ్చి అబద్ధాలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. టెండర్లకు సంబంధించిన 8,888 కోట్లు అంకెలు ఎక్కడి నుంచి వచ్చిందని నిరూపించాలన్నారు. ఆరోపణలు నిజమై నిరూపిస్తే మంత్రిగా తాను రాజీనామా చేస్తానని, లేదంటే కేటీఆర్ ఎమ్మెల్యేగా స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా సమర్పించాలని డిమాండ్ చేశారు. ఎందుకు ఆదివారం ఇక్కడ రావాలో చెప్పాలన్నారు ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ఇక స్కిల్ యూనివర్సిటీ వీసీగా సుబ్బారావు, కార్యనిర్వహణక మండలి ఇతర నియామకాలపై ప్రభుత్వం నిర్ణయం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా నైపుణ్య విశ్వవిద్యాలయం ఇక ఉపకులపతి, బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ సహా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఇతర నియామకాలపై తుది నిర్ణయాలు వచ్చినట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఇక విశ్వవిద్యాలయంలో భాగస్వాములయ్యే పారిశ్రామికవేత్తలు గుర్తించడంతో పాటు అంతర్జాతీయ సంస్థలకు తగ్గట్టుగా యువత నైపుణ్యం పెంచేందుకు ఏమేమి చేయాలన్న దానిపై విధానపరంగా పలు నిర్ణయాలను ప్రభుత్వం ఇప్పటికే చేసుకుంది. ఇక ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాలను వైస్ ఛాన్సలర్, ఉపకులపతి, కేంద్ర ప్రభుత్వంలో ప్రిన్సిపాల్ ఎకనామిక్ అడ్వైజర్గా పదవి విరమణ చేసిన విఎస్ఎస్ సుబ్బారావు పేరును ఖరారు చేసినట్లు తెలిసింది. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు త్వరలో వెలువడుతున్నట్లు సమాచారం. ఇటీవల పారిశ్రామికవేత్తలతో నిర్వహించిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఆయన నియామక విషయాన్ని ప్రస్తావించినట్లు సమాచారం. ఇక పడవలో వెళ్దాం, పెద్ద పులిని చూద్దాం, కృష్ణాలో బోటింగ్, దీవులో బస, దట్టమైన అడవిలో 40 కిలోమీటర్ల జంగిల్ సఫారీ. ఇక అమరగిరి నుంచి సరికొత్త పర్యాటకం సహకారం చేసేందుకు అటవీశాఖ ప్రతిపాదన అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఈనాడుకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది మనం చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching RM news.